తెలంగాణలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీ హవా కొనసాగనున్నదా? ఇప్పటివరకు వస్తున్న జాతీయ సర్వేలు congress పార్టీయే అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందని చెప్తున్నాయి. congress అధికారంలో ఉన్న రెండు రాష్ట్రాల్లో తెలంగాణలోనే ఎక్కువ స్థానాలు గెలుస్తుందని అంచనా వేస్తున్నాయి. India Today, News X, Times Now వంటి జాతీయ మీడియా సంస్థలు చేసిన వివిధ సర్వేలు వరుసగా వెలువడుతున్నాయి. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల్లో congress పార్టీ పది స్థానాలు గెలుచుకుంటుందని ఇండియా టుడే, న్యూస్ ఎక్స్ సర్వేలు ప్రకటించాయి. మరోవైపు bjp, brs పార్టీలు మూడు చొప్పున సీట్లను పంచుకుంటాయని, mim పార్టీ తన హైదరాబాద్ సీటును కాపాడుకుంటుందని ప్రకటించాయి. ఓట్ల శాతంలో కూడా అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు పెద్దగా తేడా ఉండకపోవచ్చని భావిస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలో brs గత లోక్సభ ఎన్నికల్లో గెలిచిన సీట్ల కంటే తక్కువ సీట్లకు పరిమితం కావచ్చని అంచనా వేస్తున్నాయి. బీఆర్ఎస్కు రెండు లేదా మూడు స్థానాలకు మించి రాకపోవచ్చని జాతీయ మీడియా సర్వేలు అంచనా వేస్తున్నాయి. మెదక్ మినహా మరే నియోజకవర్గం బీఆర్ఎస్కు అనుకూలంగా లేదని భావిస్తున్నాయి. లోకల్ సర్వేలు మాత్రం ఇందుకు భిన్నంగా ఫలితాలను అంచనా వేస్తున్నాయి. గత పార్లమెంట్ ఎన్నికల మాదిరిగానే ఈసారి కూడా ఫలితాలు అధికార పార్టీకి ప్రతికూలంగా రావచ్చని అంచనా వేస్తున్నాయి. అధికార పార్టీకి ఆరు నుంచి ఏడు స్థానాలు లభిస్తాయని అభిప్రాయపడుతున్నాయి. రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల కాలంలో తెలంగాణలో సమీకరణాలు పెద్ద ఎత్తున మారిపోయాయని, దానివల్ల brs ఐదు నుంచి ఆరు స్థానాలు గెలుచుకోవచ్చని కూడా స్థానిక సర్వేలు కొన్ని చెప్తున్నాయి. ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యంగా యువత పట్టణాల నుంచి గ్రామాలకు వెళ్ళి మరీ కసితో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓట్లు వేయించారు. కానీ ఇప్పుడు గ్రామీణ ఓటర్లలో పెద్ద ఎత్తున మార్పు వచ్చిందని, ముఖ్యంగా రైతులు, పెన్షనర్ల విషయంలో congress ప్రభుత్వం అనుసరించిన తీరు అధికార పార్టీకి కొంత వ్యతిరేకం కావచ్చని భావిస్తున్నారు. తెలంగాణలో కరువు, నీరు, విద్యుత్ సమస్యలను సరిగ్గా డీల్ చేయడంలో congress ప్రభుత్వం ఇబ్బంది పడుతున్నదని చెప్తున్నారు. ఈ వచ్చిందనుకుంటున్న మార్పు ఓట్లుగా మారితే అది బీఆర్ఎస్కు అనుకూలంగా మారవచ్చని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో సర్వే చేసిన ఒక స్థానిక సర్వే సంస్థ తాను చేసిన సర్వేలో ఆదిలాబాద్, జహీరాబాద్, నాగర్ కర్నూల్, నల్లగొండ, మహబూబ్ నగర్, భువనగిరి స్థానాల్లో congress పార్టీ గెలుస్తుందని పేర్కొన్నారు. కాగా మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్ నగర్, నిజామాబాద్ నియోజకవర్గాల్లో bjp గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్, సికింద్రాబాద్, మెదక్ నియోజకవర్గాల్లో brs గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. mim తన సీటును నిలబెట్టుకుంటుందని భావిస్తున్నారు. ఎనిమిది స్థానాల్లో congress మూడో స్థానంలో నిలుస్తుందని కూడా వారు అంచనా వేస్తున్నారు. జాతీయ మీడియా మాత్రం congress వైపే తెలంగాణ ఫలితాలు మొగ్గు చూపుతాయని చెప్తున్నాయి. ఎన్నికల షెడ్యూలు సుదీర్ఘంగా ఉండటంతో ఏ రోజు పరిణామాలు ఆ రోజు మారుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రచారం ఊపందుకున్న తర్వాత తెలంగాణలో రాజకీయ సమీకరణాలు ఎలా మారుతాయో చూడాలి.